భూమి మీద ఉన్న ఈ సముద్రంలో అనేక సముద్ర జీవ జంతువులు నివసిస్తుంటాయి. వాటిలో మనిషికి ఎంతో ఉపయోగపడేవి చాలా ఉన్నాయి. ముఖ్యంగా సముద్ర జీవుల్లో చేపలు, రొయ్యలు, పీతల్ని ఎక్కువగా తినడానికి వినియోగిస్తారు. చేపల్లో పెద్దవి, చిన్నవి, మధ్య తరహా ఉండేవి ఇలా వందల రకాలు ఉన్నాయి. ఇవన్నీ మత్స్యకారు వాళ్ళకు చిక్కి మనిషికి ఆహారంగా మారుతున్నాయి. ఇక మనం చెప్పుకోబోయే ఈ రాకాసి పీత విషయానికి వస్తే దీంట్లో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. రాకాసి పీత అంటే ఇదే. దీన్ని ఇంగ్లీష్లో osho crab అంటారు. ఇది odisha సముద్ర జలాల్లో ఎక్కువగా కనిపిస్తుందట. 30 నుంచి 40 మీటర్ల లోతులో ఇది కాలుష్యం ఎక్కువగా లేని ప్రాంతాల్లో నివసిస్తుందట. భారత మత్స్య పరిశోధనా సంస్థ సైంటిస్ట్ ప్రసాద్ తెలిపిన వివరాల ప్రకారం ఇది కామన్గా గుర్రపుడెక్క ఆకారంలో ఉంటుందట. ఇది odisha రాష్ట్రంలోని పరాదీప్లో, అలాగే బెంగాల్ రాష్ట్రంలోని దిగాషాలో వాటర్స్లో దొరుకుతుందట.
ఇది కామన్గా హార్షూ క్రాబ్ అంటారండి. అంటే మన గుర్రపు డెక్క ఉంటుంది కదా, ఆ ఆకారంలో ఉండేటువంటి పీత అనమాట. ఇది మన పక్క రాష్ట్రం అయినటువంటి ఒరిస్సా, west bengal తీరంలోనే అరుదుగా దొరుకుతుంది అనమాట. బెంగాల్ రాష్ట్రంలోని దిగా షాలో వాటర్స్ అంటే 30 నుంచి 40 మీటర్ల లోతులోనే ఈ అరుదుగా దొరుకుతాయి అనమాట.
వీటి రక్తం నీల రంగులో ఉండడం వల్ల ఇది ప్రత్యేకమైన స్పీసీగా చెప్తున్నారు. ఇది మెడిసినల్ పర్పస్లో ఎక్కువగా వాడతారని, ఇది క్యాన్సర్ యాంటీ నివారణగా పనిచేస్తుందని చెప్తున్నారు. అలాగే చాలా ముఖ్యమైన స్పెసిమెన్గా దీన్ని తెలిపారు. ఇది 400 బిలియన్ సంవత్సరాల నుంచి ఉందట. అప్పటికి ఏ రకంగా ఉందో ఇవాళకి అదే ఆకారంలో ఏమాత్రం మార్పు లేకుండా ఉందంట. దీన్ని లివింగ్ ఫాసిల్ అని కూడా అంటారు. మిలియన్ ఇయర్స్ నుంచి ఉండడంతో అదే స్ట్రక్చర్తో అదే షేప్తో ఉందని ప్రసాద్ వివరించారు.
లివింగ్ ఫాసిల్ అంతే దాన్ని, ఇంకా అంతే కారణం అంటే ఇంకా మనం చెప్పేది చెప్పే కదా, ఒరిస్సాలోని పరదీప్, దిగాలో వెస్ట్ బెంగాల్లోని దిగా తీర ప్రాంతంలో 30 నుంచి 40 మీటర్ల లోతులోనే అరుదుగా దొరుకుతాయి.
ఇది ఎక్కువ ఎక్కడ దొరుకుతుందండి మనకి? వీటి కేవలం పరిశోధన కోసం మాత్రమే పరిశీలిస్తామని చెప్తున్నారు. వీటిని మత్స్యకారులు వేటాడినప్పుడు వారికి దొరుకుతుంటాయి. అలాంటి సందర్భాల్లో ఇవి ఎక్కువగా ధర పలుకుతుంటాయని సైంటిస్ట్ ప్రసాద్ వివరించారు.